స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని గురువారం తానూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో ఎంపీడీఓ అబ్దుల్ సమద్, ఎంపీఓ నసరుద్దీన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణంలో పేరుకుపోయిన చెత్త చెదరాన్ని చీపుర్లు పట్టి శ్రమదానం చేశారు. కార్యదర్శి జాదవ్ జాలం సింగ్ మాట్లాడుతూ పరిసరాల్ని పరిశుభ్రంగా ప్రతి ఒక్కరూ ఉంచుకోవడం ద్వారా రోగాల బారిన పడకుండా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు మురళి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కదా మీరు అంటే రెండు సంవత్సరాలు ఉంటారు, ఇంకా సంవత్సరంన్నర ఉంటారు, అంటే పద్దెనిమిది నెలలు ఉంటారు. ఇంకా పద్దెనిమిది నెలలు మీరు ఇక్కడ గడుపుతున్నారంటే మీ జీతం ఇక్కడనే గడుస్తుంది పద్దెనిమిది నెలలు. అంటే అది ఎంత మంచిగా ఉండాలి అక్కడ, అక్కడ నీళ్ళు కానీ పరిసరాలు కానీ మీ స్కూల్ కానీ. కాబట్టి మనం అట్లా ఆలోచించాలి. ఏదో ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరో పెడుతున్నారు, ఏదో అవుతుంది, దినం గడిచింది, ఏం లేదు, ఎల్లుండి ఇంటికి పోదాం అంటే వేస్ట్ అయ్యా. దానికి బదులు మీరు ఇంటికి పోవడం better, because you are the upcoming generation, you have to continue the legacy of your country. ఓకేనా? లేకుంటే ఏముండదు, జాబ్ ఉండదు, ఇటు పని రాదు పొలంలో, ఏడ ఏడ పోయి బతుకుతారు అట్లా. కాబట్టి దాంట్లో భాగంగానే ఈ ప్రోగ్రామ్ ఉన్నది, మన స్వభావము స్వచ్ఛత, సంస్కారం స్వచ్ఛత అని. అంటే మన స్వభావంలో కూడా స్వచ్ఛత ఉండాలి, మన సంస్కారం మనం చేసే పనిలో కూడా స్వచ్ఛంగా ఉండాలి. అంటే మన క్లాస్ రూమ్లో మీరు పేపర్లు ఏం చేస్తారు, కిటికీలకి వెళ్ళి బయట వేసిస్తారు. కిటికీ లేదనుకో ఇంకెక్కడ వేస్తారు, మళ్ళీ అది ఏడో తీస్తారు. అప్పుడు ఏమవుతుంది, అది సాఫ్ చేసే వాళ్ళు ఒకరోజు రారనుకోరు స్వీపర్ మీద, అప్పుడు ఎట్లయితుంది? అది దాంట్లో పడుకుంటారా లేదా? మీరు పడుకుంటారా, సాఫ్ చేస్తున్నారా? ఇప్పుడు సాఫ్ చేసేటోళ్ళు గుడిచేటోళ్ళు ఒకరోజు రాలేదనుకోండి, ఆ రోజు మీరు ఎక్కడ ఉంటారు? అది పక్క దాన్ని పక్కకు జరిపేసి దాంట్లోనే పడుకుంటారా, లేకుంటే మీరు చీపి పట్టుకొని సాఫ్ చేసుకుంటారా? ఒకరోజు చేసుకుంటారా? అట్లనే దాని ఉద్దేశమే అది. మన చుట్టుపక్కల ఆ వ్యవస్థ లేనప్పుడు మనమే చేసుకోవాలనేది దాని ఉద్దేశం. కాబట్టి మనము ఎప్పుడు ఆడ మన స్టార్టింగ్లో మన గేట్ బయట మనం ఎప్పుడు చూసినా కూడా ఇంత చెత్త ఇస్తున్నారు మీరు మొత్తం పేపర్. సరే, అది మీ గార్బేజ్ అవుట్పుట్ ఉంది కాబట్టి దాన్ని ఏ విధంగా మేనేజ్ చేయాలి? మన గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉంది కదా, ఆ ట్రాక్టర్లో డిస్పోజ్ చేయాలి మనం గార్బేజ్. ఓకేనా? Solid waste management, liquid waste management అనేది రెండు ఉంటాయి. సాలిడ్ అంటే అది ఇప్పుడు మీరు వేసింది ఏది పేపర్. లిక్విడ్ అంటే ఏంది? ఈ water, bathroom water, sludge water, ఈ సీవేజ్ వాటర్, ఇవేంటంటే లిక్విడ్. ఇవి కూడా మనం రోడ్ మీద రాకుండా నాలి ప్రకారం పోయేటట్టు ఉండాలి. నాలి మంచిగా ఉండాలంటే ఎట్లా? మీరు నాలినే యూరినేషన్ చేస్తున్నారు చాలాసార్లు నేను చూసిన. మీరు ఏం చేస్తారు, బ్రేక్ అయిందా బయట పోయి ఆ బయట రోడ్ బయట ఉన్న నాలిలోనే మీరు పోస్తున్నారు. ఇంత మంచి బాత్రూమ్లు ఉన్నాయి కదా, దాంట్లో వాటర్ ఉన్నది, చేయి కడుక్కోవచ్చు అక్కడ. మీరు అక్కడ ఎందుకు వెళ్తున్నారు? ఇంకోసారి వెళ్ళకండి, వెళ్ళకండి. మీ గార్బేజ్ కూడా మన ట్రాక్టర్ వస్తుంది, ఒక పెద్ద అట్టలాగా మీరు మంచిగా మీ శ్రమదానంతో మంచి ఒక గార్బేజ్ పిట్ రెడీ చేసుకోండి, దాంట్లో మీరు అది డంప్ చేయండి, ట్రాక్టర్ వస్తుంది వేసుకొని పోతారు. ఓకేనా? మనం లోపల బ్రష్ చేసేసి మాసిన అంగి వేసుకున్నట్టు ఉన్నది ఇప్పుడు, ఎందుకంటే స్కూల్ క్లీన్ ఉంది, బయట చెత్త ఉన్నది అన్నట్టు. ఓకేనా? దాంట్లో భాగంగానే ఇప్పుడు సార్ పెద్ద మన ఎంపీడీఓ సారు, ఎంపీఓ సార్.